ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ద్వాదశ రాసుల్లో గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వలేసి తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం చింతామణి శాస్త్రం అంటారండి. మన సంస్కృత పద ప్రకారం అలాగే తెలుగు భాష ప్రకారం మాత్రం గవ్వల శాస్త్రం అంటారండి. lakota prashna shastram అంటారు. వారి పేరు మీద మిథున రాశి వారి జ్యోతిష్యం మీద తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వారి జ్యోతిష్య బలం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. ఫిబ్రవరి పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఎలా ఉందో చూద్దామండి. మిథున రాశి వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమానం. మిథున రాశి వారికి మాత్రం రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ గవ్వలు పడ్డాయి వారి జాతకానికి. మిథున రాశి వారి జాతకానికి రాజయోగం ఉన్నది. కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి, చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. ముఖ్యంగా స్త్రీలకు మాత్రం అధికమైన ఫలితం లేదండి. పురుషులకు అధికమైన ఫలితం ఉంది. కాకపోతే చంద్రస్థానం గవ్వలు పడ్డాయి కాబట్టి మాత్రం వారికి తండ్రి తండ్రి సహకారం కంటే తల్లి సహకారం ఎక్కువ ఉంటుంది. వీరి జాతకానికి విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆలోచన శక్తి మాత్రం చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. ఊహాశక్తి అద్భుతంగా ఉంటుంది. వీరికి ఊహాశక్తి ఉంటుంది. కొందరు వీరికి అనుమానం పడుతున్నారు అనుకుంటారు, కానీ మాత్రం వీరు ప్రతి విషయంలో మాత్రం ఒకటికి నాలుగు సార్లు అంచనా వేసి ఆలోచించే యోగం ఉంటుందండి. వీరికి ప్రతి ఒక్కరికి ఒక అంచనా ఉంటుంది. వీరికి మాత్రం అధికమైన అంచనా ఉంటుంది. రుణ విషయంలో ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా శుభకార్యాలు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాహన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా వాహనం కొనాలనుకునేవారు, స్థలం కొనాలనుకునేవారు, భూమి కొనాలనుకునేవారు, ఇల్లు కట్టాలనుకునేవారు, అలాగే నిర్మించిన భవనం గృహం కొనాలనుకునేవారు తగు జాగ్రత్తలు తీసుకొని కొనటం చాలా వరకు శ్రేయస్కరం వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి పేరు మీద వీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. అందులో రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం తెలుపు అంటే బియ్యం వ్యాపారంలో కలిసి వస్తుంది, రైస్ మిల్లర్స్లో కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వస్త్ర వ్యాపారం కలిసి వస్తుంది, అని పుష్పముల వ్యాపారం కలిసి వస్తుంది, పండ్ల వ్యాపారం కలిసి వస్తుంది, వ్యవసాయ విషయంలో కలిసి వస్తుంది. అలాగే మాత్రం పౌల్ట్రీ రంగంలో కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం చేపల వ్యాపారం, రొయ్యల వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అని వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు, పట్టిందల్లా బంగారం ఉంటుంది. ఈ మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఆరుద్ర నక్షత్రం శివుడి అంశలో పుట్టిన నక్షత్రం అండి అది. ఆ మహాశివుడు పుట్టిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి కూడా శివయోగం ఉన్నది. వారు ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆ మహాశివుడికి పూజ చేయాలి. చాలామంది వరకు మాత్రం శివరాత్రికి ఒక్క శివరాత్రికి సంవత్సరానికి ఒక శివరాత్రి ఉన్నదనుకుంటారు, కానీ మాత్రం సంవత్సరానికి పన్నెండు శివరాత్రులు ఉంటాయండి. అమావాస్య రేపనంగా ఒకరోజు ముందర వచ్చే మాస శివరాత్రి కూడా మహాశివరాత్రి కింద లెక్కండి. మీరుండే గ్రామంలో కానీ, ఊర్లో కానీ, పట్టణంలో కానీ, ప్రాంతంలో కానీ ఖచ్చితంగా శివాలయం సందర్శన చేయటం చాలా వరకు శుభయోగం వీలైతే, లేదా మాత్రం శ్రీ శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసి ఆడ నిద్ర చేయటం మీ మీద ఉన్న చిక్కులు చికాకులు దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మిథున రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహు మహాదశ గవ్వలు పడ్డాయి వీరి జాతకానికి. రాహు వీరికి శుభయోగంలో పడ్డాడండి. ఉచ్చస్థానం ఉంటుంది వీరి జాతక బలానికి. మొండి పట్టుదల చాలా ఉంటుంది, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. రాజకీయ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వీరి జాతకంలో చూడాలంటే ముప్పై ముప్పై ఏడున్నర సంవత్సరాల నుంచి పడితే యాభై ఏడున్నర ఆరున్నర సంవత్సరాల వరకు శని అంతర్దశ నడుస్తుంది. కాబట్టి వీరు ఖచ్చితంగా మాత్రం శనికి సంబంధించిన దేవతలకు పూజ చేయటం చాలా మంచిది. శనీశ్వరుడు ఈశ్వరుడి అనుగ్రహం కోసం ఈశ్వరుడికి పూజ చేయాలి. అలాగే అయ్యప్ప స్వామిని ప్రత్యేకంగా పూజ చేయొచ్చు. అలాగే వీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయొచ్చు. అలాగే వీరి జాతకానికి మాత్రం నవగ్రహాలతో కలిపి శనీశ్వరుని కూడా పూజ చేయొచ్చు. చేస్తే చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. శని వీరికి మంచి స్థానంలో ఉన్నా కానీ మాత్రం అంతర్దశ అంటే వయస్సుని బట్టి ముప్పై ఏడున్నర సంవత్సరాల నుంచి పడితే యాభై ఆరున్నర సంవత్సరాల వరకు అంతర్దశ నడుస్తుందండి. దానివలన కొన్ని ఇబ్బందులు చిక్కులు ఉంటాయి. అవి తొలగిపోవాలంటే మాత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి శివుడికి ఆరాధన చేయటం, ఈశ్వర అనుగ్రహం లేనిది ఏది ఏది కాదండి అని ఆ ఈశ్వరుడికే ఇబ్బందులు పెట్టిండు శివుడు, శివుడికే ఇబ్బంది శనీశ్వరుడు పెట్టిండు. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఆరు గవ్వలు పడ్డాయి మిథున రాశి వారి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే మాత్రం చూడాలంటే మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ గవ్వలు పడ్డాయి. వీరి జాతకంలో మాత్రం శుభకార్య విషయంలో అయితే అద్భుతమైన ఫలితం కనబడే అవకాశం ఉంది. అలాగే వీరికి తండ్రి తరపు వారు కానీ కావచ్చు, తల్లి తరపు వారు కానీ కావచ్చు, రక్త సంబంధులు కులు కావచ్చు, ఎన్నో కాలం నుంచి వీరికి విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటే వారు దగ్గర అయ్యే అవకాశం ఉన్నదండి. అలాగే మాత్రం కులదేవుడు కానీ కులదేవత ఆరాధన మూలంగా మాత్రం మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మాత్రం మృగశిర నక్షత్రం వారి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం చాలా మంచిది. చాలా రాసుల వారికి, చాలా నక్షత్రాల వారికి ఎంత సంపాదన ఉండా మాత్రం నిలవదండి. ఎంత సంపాదన చేసినా మాత్రం లాస్ట్ టైంకి వారి చేతికి లాస్ట్ టైం ఖర్చు పెట్టాలనే టైంకి మాత్రం వంద, రెండు వందలు, వెయ్యి, రెండు వేలు కంటే తక్కువ మిగలవు. అలా రుణ చిక్కులు ఉంటాయి. అలాంటి రుణ చిక్కులు ఉన్నవారు మాత్రం అంగారక సూత్రం పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. మంగళవారం నియమం పాటించాలి. ఎరుపు వస్త్రధారణ చేయాలి. లేదా వస్త్రధారణ చేయకపోయినా ఒక ఎరుపు ఎరుపు దస్తి అనేది, ఎరుపు వస్త్రం మామూలుగా ఏదన్నా మాత్రం వాడటం మంచిది. వీరి పేరు మీద లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది, ఐదు వస్తుంది. బుధవారం మంగళవారం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు వివాహ విషయంలో చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. గవ్వలు అయితే పడ్డాయండి. ఫస్ట్ చంద్రమహారదశ రెండు గవ్వలు పడ్డాయి, తర్వాత నాలుగు గవ్వలు రాహు మహారదశ గవ్వలు పడ్డాయి, ఇప్పుడు గురు మహారదశ మూడు గవ్వలు పడ్డాయి, మొత్తం తొమ్మిది గవ్వలు పడ్డాయండి. వీరి జాతకానికి చాలా వరకు మాత్రం నవగ్రహాల గవ్వలు తొమ్మిదవ సంఖ్య గవ్వలు పడ్డాయండి. మృగశిర నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆరుద్ర నక్షత్రం వారికి నాలుగవ సంఖ్య పడ్డది కాబట్టి వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు. మూడవది మాత్రం వీరికి విలాస వస్తువులు విలాసంగా తిరిగే వారికి కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే జల విషయంలో ప్రయాణం చేసేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఆటంకాలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద లేనిపోని నిందలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం వివాహం చేయాలనుకునేవారు, అలాగే మాత్రం గృహం కట్టాలనుకునేవారు, స్థలం తీసుకోవాలనుకునేవారు, లేదా స్థలం అమ్మాలనుకునేవారు, లేదా కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు, నిరుద్యోగులు నిరుద్యోగులు కూడా మాత్రం మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉందండి. అంగారక స్తోత్రం పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలి. అలాగే గురుగ్రహ అనుగ్రహం అనుగ్రహం కోసం మాత్రం ఖచ్చితంగా వీరు కులదేవతను ఆరాధన చేయాలి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, అన్నదానం ఏదైనా మీ శక్తి కొలది మాత్రం చేస్తే చాలా మంచిది. మీ మీద ఉన్న శుభ ఫలితాలు చాలా వరకు మాత్రం తప్పకుండా కలిసి కలిసి వస్తాయండి. అశుభ ఫలితాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.